హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. ఈరోజు మీకు నేను చిగుర్ల సమస్య గురించి చెప్తాను. నేను ఇప్పుడు కొన్ని లక్షణాలు చెప్తా, అవి కనుక మీలో ఉన్నాయి అంటే మీకు చిగుర్ల సమస్య ఉంది అని అర్థం. సెన్సిటివిటీ ఉండొచ్చు, చిగుర్ల వాపు ఉండొచ్చు, మీరు బ్రష్ చేసుకునేటప్పుడు రక్తస్రావం జరగచ్చు. అంటే నార్మల్గా బ్రష్ చేసుకునేటప్పుడు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, కొందరికి రక్తం వస్తుంది, అది కావచ్చు. సెన్సిటివిటీ అంటే ఏమైనా చల్లవి తాగినా తిన్నా, వేడివి తగిలిన జిల్ అని అనడం, ఇవన్నీ ఉన్నా కూడా చిగుర్ల సమస్య ఉన్నట్లే. దీని గురించి నేను డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను, చూ చూడండి. అప్పట్లో ముసలి వాళ్ళు అవుతేనే మనకి పళ్ళు ఊడడం, చిగుర్ల సమస్య రావడం, ఇలా పళ్ళు కదలడం ఇలా జరిగేవి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ జనరేషన్లో ముప్పై సంవత్సరాలకే మాత్రమే కాదు, ఇంకా బిలో ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. Plus thirty to thirty five years నుంచి కూడా ఇప్పుడు కామన్గా స్టార్ట్ అవుతూ ఉంది ఈ చిగుర్ల సమస్య. అదంతా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సమస్య రావడానికి మనం మెయింటైన్ చేసుకునేది కూడా ఉంటుందన్నమాట. చాలా రీజన్స్ అయితే ఉంటాయి. మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు, మనం మన టీత్ని ఎన్నిసార్లు బ్రష్ చేసుకుంటున్నాం, మనం ఓవరాల్గా బాగా క్లీన్గా పెట్టుకుంటున్నామా లేదా అనేదాన్ని బట్టి కూడా ఉంటుంది. వీటిని ఎలా అవాయిడ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను దీన్ని స్టేజ్ల వైజ్గా చెప్తానన్నమాట, చూసుకోండి, చెక్ చేసుకోండి మీరే. ఫస్ట్ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎవరైనా మీరే గమనించుకోండి, ఎవరైనా మనతో మాట్లాడుతున్నప్పుడు కొందరిదైతే తట్టుకోలేం, చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, ఇంకా పక్కకు వెళ్ళిపోదాం రా దేవుడా ఇక్కడి నుంచి అనిపిస్తుంది అనమాట. బ్యాడ్ స్మెల్ రావడం అది ఒక రకంగా వస్తే అది కామన్ థింగ్గా చూసుకోవచ్చు. కొందరికి భరించలేం, అంత చండాలంగా వస్తుంది అది. కొందరికి మెడికేషన్ టైంలో అంటే మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు, ఆ టైంలో కూడా మనం తీసుకునే మెడిసిన్స్ వల్ల మనకి బ్యాడ్ స్మెల్ రావడం, ఆ టైంలో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ రావడం జరుగుతూ ఉంటుంది. ప్లస్ ఈ బ్యాడ్ స్మెల్తో పాటు మనం తినే ఫుడ్ కూడా టేస్ట్ సరిగ్గా తెలియదు అనమాట. ఇది ఫస్ట్ స్టేజ్గా మనం గమనించుకోవాలి. ఎక్కువగా బ్యాడ్ స్మెల్ ఉంది అంటే దాన్ని హాలిటోసిస్ అంటారనమాట. ఇదే బ్యాడ్ స్మెల్, దీన్నే ఈ మెడికల్ పరంగా దానికి ఒక పేరు హాలిటోసిస్ అని. ఇలా ఎక్కువగా స్మెల్ వస్తుంది అంటే మీకు ఆ చిగుర్ల సమస్య స్టార్ట్ అయ్యింది, మీరు ఆ స్టార్టింగ్ పాయింట్లో ఉన్నారు అని మీరు కొంచెం అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగే కంటిన్యూ చేయడం వల్ల, అంటే మనం నెగ్లెక్ట్ చేసేసి దాన్ని సరిగ్గా పట్టించుకోకపోతే అది సెకండ్ స్టేజ్కి ఫార్వర్డ్ అయిపోతుంది. అది నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఈ బ్యాడ్ స్మెల్ నుంచి bleeding gums, చిగుర్లలో మనం బ్రష్ చేసుకునేటప్పుడు కానీ కొందరికి నార్మల్గా ఉన్నా కూడా రక్తం రావడం జరుగుతుంది కదా, ఇది సెకండ్ స్టేజ్గా మనం చూసుకోవాలి.
నార్మల్గా మనకి చిగుర్లు ఎలా ఉంటాయి? పింక్ కలర్లో ఉంటాయి కదా, కానీ కొందరికి రెడ్డిష్ కలర్లో, చాలా రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, చాలా రెడ్గా కనిపిస్తుంది. ఆ టైంలో కూడా మనం కనుక్కోవచ్చు మనకు చిగుర్ల సమస్య ఉంది అని. ఆ టైంలో మనకి రక్తం కూడా కారడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా మీరు కనుక్కో.
ఇక థర్డ్ స్టేజ్ వచ్చి స్వోలెన్ గమ్స్, అంటే చిగుర్లు వాయటం. కొందరికి ఇట్లా బుడ్డలు బుడ్డలుగా చిగుర్ల మీద ఫామ్ అవుతూ వస్తుంది. కొందరికి ఫుల్ డెంచర్ అంటే మొత్తం చిగురు అంతా కూడా ఉబ్బిపోయి ఉంటుంది. నార్మల్ కండిషన్ కన్నా చిగురు కొంచెం లావుగానే కనిపిస్తుంది. అది కూడా చిగుర్ల సమస్య ఉన్నట్లే. అదే కాకుండా మనకి చిగురు అనేది వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారు, పళ్ళు పెద్దగా అవుతుంది అనుకుంటారు కదా, కానీ అది చిగురు అనేది జారిపోతూ ఉంటుంది. కింద పళ్ళు అనుకోండి ఇట్లా వి షేప్లో లాగా కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది, రూట్ వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఏమంటే పెరియోడాంటైటిస్ ప్రాబ్లం కూడా వస్తుంది. దానివల్ల పళ్ళు కూడా కదులుతాయి. దానివల్ల ఎక్కువ సమస్య ఎట్లా వస్తుంది, ఎట్లాగా చేంజ్ అవుతుంది అంటే పళ్ళు లూజ్ అయిపోయి ఊడిపోవడం కూడా జరుగుతుంది. ఈ మధ్య చిన్నపిల్లల్లో కూడా నార్మల్గా ఏమనుకుంటాం, పెద్దవాళ్ళకే ఈ చిగుళ్ళ సమస్య ఉంటుంది అనుకుంటాం కదా, కానీ చిన్నపిల్లల్లో కూడా ఈ ఈ సమస్య అయితే ఉంటుంది. అది కూడా చెప్తాను, చూ వినండి. కొందరు పాలపళ్ళు ఉంటాయి కదా, డెసిడియస్ టీత్, వాటిని పాలపళ్ళు అని కూడా అంటారు. ఆ పాలపళ్ళు ఊడిపోయే టైంలో పర్మనెంట్ టీత్ వస్తాయి కదా, లైఫ్ లాంగ్ అవే కదా ఉండేది. కానీ కొందరికి ఈ పాలపళ్ళు ఊడిపోకుండా అలాగే ఉండిపోతాయి. ఇంకా తర్వాత వచ్చే పర్మనెంట్ టీత్ ముందు కానీ వెనక కానీ లేదా ఉన్న పండు మీదే ఇంకో పండు రావడం కానీ జరుగుతుంది కదా. అప్పుడు మనం అప్పుడు కూడా చిగుర్ల సమస్య వస్తుందన్నమాట. సరిగ్గా క్లీన్ చేసుకోలేరు వాళ్ళు. ఆ టైంలో కూడా ఈ సమస్య అయితే ఉంటుంది. ఎందుకంటే బోన్ అనేది ఒకదానిపైన క్రౌడ్ ఫామ్ అయిపోతుంది కదా, ఉన్న పండు మీదే ఇంకో పర్మనెంట్ టీత్ రావడం, లేదా పాలపళ్ళు ఊడిపోలేదు కాబట్టి ముందు కానీ వెనక కానీ అలా చాలా క్రౌడింగ్ అయిపోయి ఈ సమస్య రావడం జరుగుతుంది. ఇదండి చిగుళ్ల సమస్య. ఈ సిమ్టమ్స్ కనుక మీకు ఉంటే, అంటే ఈ లక్షణాలు కనుక మీకు కనిపిస్తే మీకు చిగుళ్ల సమస్య ఉంది అని అర్థం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఖచ్చితంగా మీరు ఏమైనా తెలుసుకోవాలన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి. విత్ ఇన్ టూ డేస్ నేను దాని గురించి కూడా వీడియో చేస్తాను. ఖచ్చితంగా Subscribe చేసుకోండి. ఎందుకంటే Subscribe చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ మీకు కంటిన్యూస్గా వస్తాయి. Subscribe చేసుకోకపోతే మీకు నేను పెట్టే కంటిన్యూస్గా వీడియోస్ అయితే రావు. అందుకే Subscribe అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.